కార్నర్లు ఇవి వర్షపు నీటిని స్టోరేజ్గా పనిచేస్తాయి మరియు దోమలు పెరగడానికి దారితీస్తాయి. కానీ వాటికి ఉన్న నీటిని అంతా తొలగింపజేయాలి. దోమలు ఉత్పత్తి అయ్యే ప్రాంతాలను నిర్మూలన కొరకు స్క్రాప్ షాపులు, టైర్ పంక్చర్ షాపులను తనిఖీ చేయవలెను. ఈ టైర్ పంక్చర్ దగ్గర నీళ్ళు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఆయన పంక్చర్ చేయడానికి ఆ నీళ్ళు అవసరం కాబట్టి అటువంటి దానిలో దోమలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆయన కూడా చెప్పాలి, ఇట్లా అవసరం ఉన్నప్పుడు ఈ నీటిని వాడుకోమని. సెక్రటరీ మీటింగ్లో చెప్పాము, ఇది ఆల్రెడీ తొలగిస్తున్నారు. ఎక్కడ ఉంటే నోటీస్ కూడా ఇవ్వాలి ఎవరి ఇల్లు అయితే. రోడ్డు పక్కన ఎండిన మరియు కుళ్ళిపోయిన చెట్లు మరియు కొమ్మలను తొలగించవలెను. బుష్ క్లియరెన్స్ ఎంజీఎన్ఆర్జీఎస్ అధికారులతో కలిసి వైకుంఠ ధామాల్లో సరిహద్దుల వెంబడి క్యాజువాలిటీ రిప్లేస్మెంట్ ప్లాంటేషన్ చేయించవలెను. ఈ లాస్ట్కి ఇంకోటి, ఇది ఇప్పటిదాకా జరిగిందంతా స్వచ్ఛదనం, ఇప్పుడేమో పచ్చదనం గురించి వనమహోత్సవం. వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా గ్రామ పంచాయతీలో అన్ని ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటడం పూర్తి చేయవలెను. అటవీ శాఖతో చర్చించి వన్యప్రాణి జాతుల కోసం అటవీ స్థలాల్లో అటవీ జాతి మొక్కలు ఎక్కువగా నాటింపజేయాలి. విలేజ్ వచ్చి మనకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాయి కాబట్టి వాటికి తగ్గట్టు అడవులలో ఈ పండ్ల చెట్లను పెంచమని చెప్తారు, చెప్పాలి. గుర్తించిన ప్రాంతాల్లో ఎవెన్యూ ప్లాంటేషన్ చెప్పాలు మరియు ఇతర ప్రభుత్వ సంస్థల్లో మొక్కలు నాటవలెను. హోమ్ సీడ్ ప్లాంటేషన్ కింద ప్రతి కుటుంబముకు మునగ, కరివేపాకు ఆర్గనైజేషన్ నుండి ముగ్గురు ఆఫీసర్స్ ప్రేరలు అంటే వివో లీడర్స్, ఇతర జీపీ అధికారులతో బృందాలను ఏర్పాటు చేయాలి. ఆల్రెడీ చేసినాం మనము. ఏర్పాటు చేసిన బృందాలు ప్రతిరోజు ఆయా ప్రాంతాలను సందర్శించి పైన పేర్కొన్న కార్యక్రమాలను చేపట్టి స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమం సమర్థవంతంగా అమలయ్యేలా చూడాలి. గ్రామ పంచాయతీకి చెందిన వాలంటీర్లు ఈ కార్యక్రమాల్లో విస్తృతంగా పాల్గొనాలి.
ప్రాధాన్యత అంటే మీరు తలుచుకుంటేనే స్వచ్ఛదనం పచ్చదనం అనేది సక్సెస్ అవుతుంది మీ తర్వాతనే. కాబట్టి నేను మహిళా సంఘాల గ్రామ సమాఖ్యల అధ్యక్షులందరికీ, లీడర్లందరికీ నేను నా తరఫున రిక్వెస్ట్ ఏంటంటే మీరు తలుచుకుంటేనే అవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఫెయిల్ కాకుండా దాన్ని సక్సెస్ఫుల్ చేసే దాంట్లో మీరు యాక్టివ్ రోల్ పాటించాలని, యాక్టివ్ రోల్ ప్లే చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఓకేనా? మిగతా అన్ని సిబ్బంది, మిగతా మన ఉద్యోగస్తులు అందరూ ఉంటారు, కానీ యాక్చువల్గా యాక్టివ్ రోల్ మిగతా దాంట్లో మా వాళ్ళు పనిచేయడం గురించి మిగతా దాంట్లో అంతా సిబ్బంది అంతా చేస్తారు, కానీ రియల్ వర్క్ జరగాలనేది మాత్రం మీ మహిళా సంఘాల ద్వారా నుండి మీరు పార్టిసిపేట్ చేస్తేనే జరుగుతుంది. సో మీది active role. First రోజు ర్యాలీ విషయంలో అయినా కూడా, లాస్ట్ వరకు అన్ని ఇన్స్టిట్యూషన్లో చేసే దాంట్లో అయినా కూడా మీ active role is important. A programme success కావాలన్నా కూడా మహిళా సంఘాలదే ప్రాధాన్యత అవసరం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది. ఓకే అమ్మా, thank you.
ఇక మాట్లాడుకున్నది చెప్పుకున్నది అంతా అయిపోయింది. మీకు కావాల్సిన అన్నీ కూడా సర్క్యులర్లో అన్నీ ఉన్నాయమ్మా. సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంటే అది ఇక మనం ఎవరు ఏం చెప్పకున్నా అది చదువుకుంటే సరిపోతుంది. అది మళ్ళీ తెలుగులోనే తయారు చేయించారు. అందరూ ఇన్వాల్వ్ అవుతాం. ఇదంతా ఏదో ప్రభుత్వంతో ఇంకోటి కాదు, మన గురించి మనం చేసుకుంటున్నది అన్నట్టే. రేపు ఏదన్నా జబ్బులకు బాధ్య బాధ అయిపోయినా ఇంకేదన్నా ఉన్నా కూడా ఇప్పుడు కుక్కల బెడద అనేది ఒక డే యాక్టివిటీ డిసైడ్ రికమెండే కింద పెట్టుకున్నాం. ఇది మనం పేపర్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, అంతటా చూస్తున్నాం. కొన్ని ప్రదేశాల్లో ఈ పదిలో ఇరవై సంఖ్యలో కు- కుక్కలు అటాక్ చేసి చిన్న పిల్లల మీదనే, మన పిల్లలే ఉంటారు ఎవరు, వాళ్ళ మీదనే అటాక్ చేసి చేస్తున్నాయి. ఓకే, దాన్ని చట్టంలోనే అన్నీ మనం పాటిద్దాము. దానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోమని ప్రభుత్వ సర్కులర్లో ఇచ్చారో అవన్నీ పాటిద్దాం. గ్రామ పంచాయతీ లెవెల్లో ఫస్ట్ వాటిని సర్వే చేయమని చెప్పారు. ఎన్ని ఉన్నాయి, ఏం సంగతి, అందులో ప్రమాదకరమైన ఎన్ని ఉన్నాయి, వాటికి ఇమీడియట్గా స్టెరిలైజేషన్ చేయాలి. స్టెరిలైజేషన్కి ఏం చేయాలి అనేది మా సెక్రటరీలకు అవగాహన ఉంది, వాళ్ళు చేస్తారు. ఓకేనమ్మా, రైట్, thank you.